తీసుకొస్తా, అదిగో తీసుకొస్తా. ఇక వీడి పని అయిపోయిందండి. వీడి బాబు వీడికి తాళం చెవులు ఇవ్వట్ల, అన్ని పనులు గుమస్తాతోనే చేయిస్తున్నాడు. ఆ భవానీ గారిని సాగనంపినట్టే వీడిని కూడా సాగనంపితే ఎవరో కొత్త వాళ్ళని చూసుకుంటానని 4 రూపాయలు పెట్టేవాడిని. ఎంతమంది నాశనం అయిపోయారు. కానీ ఈ జిడ్డు మాత్రం మమ్మల్ని వదలట్ల. ఇదిగో ఏమిటిది?
ఏముంది?
ఏమిటి? మంచినీళ్ళు.
మంచినీళ్ళు
ఒకటే లెక్క నీకు నాకు.
తాగు.
ఆగు, ఒకటే లెక్క.
ఏమి
ఈ పందెం నువ్వు గెలిస్తే నా కొంపలో ఉండు, ఓడిపోతే బయటికి పోవాలి.
నీళ్ళు తాగాలా?
నేను తాగుతా, మూత తీయకుండా తాగుతా.
తాగుతా. మూత తీయకుండా నీళ్ళు ఎట్లా తాగుతావు?
నేను మూత తీయకుండా నీళ్లు తాగుతా.
సరే, ఒకటే పని, నువ్వు మూత తీయకుండా నీళ్లు తాగినావు అనుకో,
తాగుతా.
నా 800 వదిలేస్తా, ఇంకా మళ్ళా అడగను. నీళ్లు తాగకపోతే నాకు 800 ఇవ్వాలా, ఖచ్చితంగా ఇవ్వాలా. ఇంతమంది సాక్షులు అన్నా కిలారెడ్డి అన్నా నీకు దండం పెడతా, సాక్ష్యం. ఈ మోసం చేస్తుంది ఆ కెమెరాలు ఇక్కడనే తిప్పండి, మూత తీయకుండా నీళ్లు తాగుతాను ఇంతమంది ముందర చెప్పి తాగు చూస్తా. తాగి మూత తీయకుండా నీళ్లు తాగాల. తాగేసిన అదేంది? నేను మూత తీస్తే నువ్వు నీళ్లు తాగుతావేంది?
నేనేం చెప్పా? నేను మూత తీయకుండా నీళ్లు తాగుతా అన్నా, నువ్వు మూత తీసావు, నేనేం చేయను?
మోసం, అంత మొండి మోసం తొండి చేసేది ఉండా. నాకు తెలుసు నువ్వు ఏదో ఒకటి చేస్తావని. అయినా లతప్ప కోపడద్దు,
ఏమిటి కోపం ఎందుకు చెప్పు? ఎంతమంది ఉన్నారు బయట చెప్పు, ఏం కావాలి
కోపడద్దు. నేను చెప్పిన కొంచెం శాంతంగా విను.
చెప్పు. చెప్పు.
ఇప్పుడు నేను వచ్చిన మీ ఇంటికి వచ్చినందుకు కొంచెమన్నా మర్యాద ఉండాల.
వచ్చావు. అపోహ మర్యాద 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 కానీ చెప్పు.
ఇప్పుడు మనకు అయోధ్యలో ఒక దేవాలయం కట్టారు. ఆ దేవాలయం పేరు చెప్పు.
రామ మందిరం.
రామ.
రామ.
మనకు ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నాడు, ఎవరు?
ఎవరేమిటి? ఆయనే మోడీ గారు.
ఇవి నీకు ఎట్లా తెలుసు?
ఏమిటి చదువుకున్నాను నాయన, ఎన్ని పుస్తకాలు చదివా, ఎంత శాస్త్రం చదివాను, నాకు గుర్తుండదా ఏమిటి?
అన్ని గుర్తే ఉందా?
మొత్తం గుర్తే నాకు.
నీకు దండం పెడతా, నాకు 800 ఇవ్వాల. కనీసం 400 తీసేసుకుని 400 అన్నా నా ఖర్చులకు లేవు.
ఏది గుర్తుండట్లేదు నాయన ఈ మధ్య నాకు. ఏది
సరే, ఈరోజు తాడు పేరు తెలుసు.
తెలుసు.
తాడో పేరు తెలుసు.
ఏమిటే తాడో పేడు తెలిసేది? ఏం దుప్పట్లు?
సరే, దుప్పట్ల
దుప్పట్లేదు, దుప్పట్లేదురా.
రా
నిన్నే నీ బాబునంట, నీ తాతనంట, ఏమి?
ఆగు. మా బాబునంటే అన్నావు కానీ మా మామనంటే ఒప్పుకోను ఉండా
మీ మామ నాకే లెక్క, మీ మామనే అంట రా అని.
అన్నావా?
అంటాను, రా అంట, ఒరే అంటాను,
ఏమన్నావు? ఒరే అన్నావు. మా మా బావన, మా మామనంటే అన్నావు కానీ మా బావని తినంటే నేను ఒప్పుకోను.
మామని అంట. మీ బామ్మర్ నాకు లెక్క డొక్క ఏదైనా మీ బామ్మర్ని అడుగుతాను.
మా చిన్నాయన అంటావా?
మీ చిన్నాయన పెద్ద అందరూ అంట ఒరే అంటారు.
అందరినీ అందరినీ అంటావు. నువ్వు నన్ను ఒక్కనంటే బాధపడతా కానీ మా వాళ్ళని అందరినీ ఒరే అంటే నేనెందుకు బాధపడతా ఉండా?
ఏం దుప్పట్లు? ఏవిరా దుప్పట్లు?
దుప్పట్లు
ఏవిరా దుప్పట్లు?
అవును, ఎన్నిసార్లు మీకు తీసుకొచ్చి పెట్టినా కదా, అవన్నీ మీకు గుర్తుండవా?
ఏ పూట కా పూట శనగలు తిని చేతులు కడుక్కున్నట్టు క్షణానికి ఒకటి పంపిస్తున్నావు. లెక్క డొక్క డాపరమున్నా కొడక. మొహం చూడు మొహం, ఆ మొహం చూడు మొహం, బొగ్గింజల్లో బొగ్గేసే మొహం.
అనిందా? అయ్యో, మాటలు జాగ్రత్తగా రాని. నా కోపం రాదు కనుక సరిపోయింది.
ఏం చేస్తావు?
నా కోపం వస్తే
ఏం చేస్తావు?
డ్రాయర్ ఇప్పుతా.
ఓ అమ్మాయి చిత్ర, నువ్వు రా అమ్మాయి ఇట్రా.
ఏమైందమ్మా?
ఏమి నీకు కావాల్సింది ఏదో ఇప్పుతా అట్లా.
ఏం తిప్పుతాడా?
చిత్ర దూరం చిత్ర, నువ్వు వయసుకు చిన్నదానివైనా వ్యవహారానికి
అమ్మాయి
ఏ వ్యవహారంలో?
పెద్దదాని. నువ్వు ఇప్పుడు మీ అమ్మ తిడుతుంది, నువ్వు కూడా అట్లనే అంటే ఇట్లనే. నువ్వు వయసుకు చిన్నదానివైనా వ్యవహారానికి పెద్దదాని. న్యాయం చెప్పు. నన్ను ఒరేనండి ఇడిచేసిన ముండా.
ఒరే అందా బావగారు?
నేను అలా అనలేదమ్మా. ఈ ప్రొద్దు కనపడ్డాడు, దుప్పట్లేవి లోపలికి రా నన్నే పాప పీప అంటున్నాడమ్మా.
మరేమన్నావమ్మా?
పెద్ద అన్న కూడా చూడకుండా
మా అమ్మ తిట్టలేదండి బావగారు.
ఏమనింది?
దుప్పట్లేవి రా అంది.
రా అన్నాను.
దుప్పట్లేవిరా అన్నావు, అనలేదా?
దుప్పట్లేవి రా.
లోపలికి
దుప్పట్లేవి రా.
రా.
మా సందులో పెట్టి ఇరికించేసింది.
ఆ సందులో కందులు తెలిస్తే గాని మా కొంపలోకి రావడానికి నీకు వీల్లేదు.
ఇప్పుడు నేను కూడా పాప అని అనలేదు. నువ్వేమన్నావు? దుప్పట్లేవి రా రా అన్నావు, అంతేనా?
అవును అవును,
నేను లత్తప్ప లోపలికి ప ప ప ప.
ఊరు నువ్వు నాశనం అయిపోతే.
అయినా ఇందులో మనకెందుకు?
అమ్మాయి అల్లరి చిల్లరగా పాట పాడవే పంపించేద్దాం. పాట పాడవే పంపిద్దాం.
డబ్బులు డబ్బులు.
ఏమిటి
పాట పాడినందుకు డబ్బులేనా?
అమ్మాయి? కానీ మంగళం పాడు పంపిద్దాం.
బావలు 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 సయ్యా నై నై బావలు సయ్యా సై బావలు సయ్యా సై బావలు సయ్యా సై రింబోలా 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 రింబోలా.
అయ్ మరదలు సయ్యా, మరదలు సయ్యా,
నేనే మీరే ముందురుగా మీరు ముందురుగా
పిల్ల, నేను పోతున్న పిల్ల,
వేరే గూటికి చేరరుగా మీరు చేరరుగా
చేరన్న పిల్ల, చేరన్న పిల్ల.
కూరిమితో కులుకులతో కూరిమితో కులుకులతో దండ వేస్తా రారా అందగాడ అందగాడ రారా వచ్చి నీవు ముద్దులడిపోరా రాటు తేలిన మంచమేసినాను రాత్రిరంతా రాటు తేలిన రాటు తేలిన రాటు తేలిన మంచమేసినాను రాత్రిరంతా. బాల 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 బాలు బాల బాల బావలు సయా సై బావలు సయా హై రింబోలా రింబోలా రింబోలా.
బాబు అయిపోయినాయా ఇంకా ఉన్నాయా?
ఇంకా ఏమున్నదత్తో ఏమున్నదత్త, చీరలు ఉంగరాలు చింతామణికిస్తి, చీరలు ఉంగరాలు చింతామణికిస్తి, చిల్లర లంగాలు చిత్రకే నేనిస్తి, పప్పులు దుప్పట్లు నీకే నేనిస్తి, ఇంకా నా దగ్గర ఏమున్నదత్తో ఏమున్నదత్తో.
పోవయ్యా పో,
వెళ్ళు ఏమిచ్చాడు?
నిన్నే పోవయ్యా.
ఇది ఉన్న నాళ్ళు రమ్మని రమ్మని ఉండేదంతా మొత్తం దోసుకొని పోరారే కాడికి వచ్చింది. ఈ అమ్మ తిరక్క ఎరక్కపోయి వచ్చా ఇరుక్కపోయా.
పోతావా మెడబెట్టి గంట కొడతావా?
వెళ్ళు వెళ్ళు.
పో కొంపలోంచి బయట పో, కొంపలోంచి బయట పో. దయచేయండి బాబు గారు, దయచేయండి, దయచేయండి బాబు గారు, దయచేయండి.
మిత్రమా,
మీ వంటి గొప్పవారు మా ఇంటికి అరుదేరా. కోటి ధనము సిద్ధించినంత సంతసము కలుగునన్నట్లు మీ రాకయే మాకు 10,000. దయకున్ కందువ, దానకేళికి ఇరవు, అంతఃశుద్ధికి జన్మభూమి, ఉదారతకున్ రచ్చపట్టు, జయశ్రీలీలకున్ పట్టుకొమ్మ అని అందరూ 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 బాబుగారి గురించి పొగడుచుండ పొగడుచుండ. బాబుగారి దర్శనం ఎన్నడు జరుగునా, ఎన్నడు జరుగునా, ఎన్నడు జరుగునా అనుకుని నేటికి నా పుణ్యవశమున నా భాగ్యము పండి బాబుగారు మా ఇంటికి అరుదించినారు.
మిత్రమా,
మిత్రమా,
బాబుగారు నా వాగుడు చూసి అసహ్యపడుతున్నట్టున్నారు.
మనం వచ్చి ఒక క్షణమైన కాలేదు, ఇంత పాండిత్యం మొలకపోసినది.
లేదు లేదు, అవును మిత్రమా, పాండిత్యం కలిగిన దానికి ముందుగా
నా పాండిత్యం ఇప్పుడేమున్నది నాయన? నేను మంచి వయసులో ఉన్నప్పుడు గొంతెత్తి పాడితినా రహిముట్ట జంత్రగాత్రము రాలు కరిగించు విమల గాంధర్వము విద్యమాకు అని పెద్దన్నగారు మనుచరిత్రలో చెప్పినట్టు అబ్బో గొంతెత్తి పాడితినా రాళ్ళు కరిగినవన్నమాటయే. నాలుగు వేదములు నాలుక కొన నుండి ఉండేవి. వయసుతో పాటే సర్వం పోయినవి నాయన. కళకళ వీధెల్ల నవ్వ కట్టెలు మోసినన్నట్లు పూలు ముడిచిన అంగళనే కట్టెలు మోయవలసి వస్తుంది. అమ్మా చింతామణి, ఆలస్యం చేయవచ్చునటే. మా ఇంట పుట్టవలసింది కాదు, మణిపూస మణిపూస మణిపూస.
ఆహా, ఏమి సౌందర్యము! మురుగలేచు నేయనటి మోక చీల్చిన మామిగున్న ముమ్మరముగా మొగ్గ తాల్చిన మల్లెగా పూచిన జాజి తీగయు విరిసిన తమ్మి పువ్వు నెలవిచ్చిన సంపెగ పూల గుత్తి ఈ తరుణికి సాటిగా వనగా తక్కిన వాటి ప్రవేశమేటికి?
పంతులు గారికి నేడేమి మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం కలిగినది?
నిర్హేతుకమేమి, సహేతుకమే. నిన్నటి పరీక్ష తరువాయి భాగం ఉన్నది కదా.
అవునవును.
మిత్రమా,
ఇదిగో ఈ పెట్టెను చూస్తేవి కదా, దీని మీద ఏమన్నా పరికింపు.
చూచాను. సర్పము, సంపెంగ, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రింపబడి ఉన్నవి.
అవును కదా?
అవును.
ఈ పెట్టెలోని వస్తువుకి కావలిగా ఉంచబడింది. వీరిని ఆధారం చేసుకుని పెట్టెలోని వస్తువు ఏవో చెప్పగలిగిన ఆ వస్తువు నీది. ఆ పైన నీవు కోరిన పై బహుమానం కూడా నసుకుతుంది.
అబ్బా, ఇదంతయు నన్నోడబుచ్చుటకేనా? సరే
లేదు లేదు, కేవలం పరీక్ష మాత్రమే.
సరే, కానివ్వండి. మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతము. మారుతము దేని కొరకు వచ్చును? మకరందము కొరకు. మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందు. కావున పెట్టెలోని వస్తువు పుష్పము కావలెను. రెండవది సంపెంగ. సంపెంగ దేని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందం కొరకు. మకరందము దేని ఎందుండును? పుష్పాదుల ఎందు. కావున పెట్టెలోని వస్తువు పుష్పాదుల్లోంది ఒకటై ఉండవలెను. కాని ఏ పుష్పమో తేలవలెనే. మూడవది శివుడు.
శివుడు ఎవరిని వారించును? మన్మధుడు. మన్మధుడికి ఏ పుష్పములు ప్రియము? అరవిందము, అశోకము, చూతము, మల్లిక, నీలోత్పలము. కావున ఈ పెట్టెలోనిది ఈ ఐదింటిలోనిది ఒకటే ఉండవలెను. నాలుగవది రాహువు. రాహువు ఎవరికి శత్రువు? ఆ అమ్మయ్యా, తేలినది. చెప్పమనదరా?
చెప్పు.
పెట్టెలోని వస్తువు కమలము. అబ్బా అబ్బా, వట్టి కమలము కాదు, వజ్ర కమలము.
అవునమ్మా.
అబ్బా, ఎంత రమణీయమైనది.
నా భోషణంలో దాచిపెడతాను.
జాగ్రత్త, పాషాణంగా మారకూడదు.
అలాగేనమ్మా.
చాలా చక్కగా సమాధానం చెప్పారు. పై బహుమానం ఏం కోరిందమో కోరుకున్నాను. అదే
కోరుటకేమి, తీరుటే దుర్లభము.
ఎంత మాట అన్నారు చింతామణి గారు. మీకు నా ఎడ ఎట్టి సందేహమును అవసరం లేదు. ఇటు ఉదయించు సూర్యుడు అటు ఉదయించినను నేను ఆది తప్పు వాడను కాను సుమా.
సరే, ఈ మాట నిలకడ ఎంతవరకు ఇప్పుడే తేలగలదు. నాకు బహుకాలము నుండి
బహుకాలము నుండి
బహుకాలము నుండి
బహుకాలము నుండి
నాకు బహుకాలము నుండి
ఆలస్యం చేస్తారు. నిస్సందేహంగా అడిగిన
కామశాస్త్రము చదువుకొనవలెనున్నది. అది మీరు తీర్చిన చాలును.
ఆగండి ఆగండి, కొంచెం నిదానించండి. అప్పుడే తాటాకులు కట్టకండి. ఇచ్చట చాలా ఉక్కగా ఉన్నది, నీడనా ఉండజాల.
ఏమండి, తోట లోపలికి వెళ్దాం రండి.
కామశాస్త్రమా నా కర్మశాస్త్రం. అమ్మయ్యో, చింతామణి, చింతామణి,
రెండు కాళ్ళు ఎరగకూడదు. అడుకో అడుకో, లోపలికే ఉందిరా. ఓరి సిగ్గులేని
మమ్మల్ని విడిచింది ఎప్పుడు
మీ పెళ్ళాలేమో మా కొంపల మీద పడి మీ కొంపలు మేము నాశనం చేస్తున్నాం అంటారా? మీరేమో చిల్లిగా లేకుండా భోగం కొంపలు పడి సిగ్గు. అత్తకి లేక అడుగులు తింటుంటే అల్లుడు వచ్చి దీపావళి పండుగ చేయమన్నాట. సిగ్గులేని ముండా కొడక. ఇంకా ఎన్నాళ్ళు తిరుగుతారు ఆ భోగం కొంపల చుట్టూ? పోయి పెళ్ళం కాళ్ళు పట్టుకోరా దొడ్డి వాకిట్లో పోయి, సిగ్గులేని ముండా కొడక. రే, మా ఇంటి ముందు పెద్ద అరుగులు కట్టించాం. ఆ అరుగుల మీద మీ అన్నయ్యలు ఎంతో మంది ముసుగుదాన్ని పడుకున్నారు. వాళ్ళ పక్కన పడుకోరా.